అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో ఏడవ అధ్యాయం ఏడవ రోజు చదవవలసిన కథ గురించి తెలుసుకుందాం. ఏడవ రోజు కథలో శివకేశవుల పూజకు సంబంధించిన విషయాలు ఉంటాయి. శివకేశవార్చన విధులు. వశిష్ఠ మహాముని ఇలా చెప్పుచున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మహత్యం గురించి ఇంకా చెప్పెదను, ప్రసన్న చిత్తుడవై వినుము. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసీ దళములతో కాని బిల్వపత్రములతో కాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామం ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షం ఇంతింత కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. ధన సంపద కలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాదులు, దాన ధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయంలో గాని విష్ణువాలయంలో గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా పెను గాలికి ధూళి రాసులు ఎగిరిపోయినట్లు కోటి పాపములైనను పటాపంచులైపోవును. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిద నుంచి నిండా నువ్వులు నూనె పోసి ఒత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీపము అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యమీడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యం ప్రసాదించును. కార్తీక మాసంలో శివునికి జిల్లేడు పువ్వులతో అర్చన జరిపిన వారు చిరకాలం జీవించి చివరికి మోక్షమును పొందగలరు. సాలగ్రామమునకు ప్రతి నిత్యము గంధము పట్టించి తులసీ దళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియుండి కార్తీక మాసమందు పూజాదులు సలపడో ఆ మానవుడు మరు జన్మలో శునకమై తిండి దొరక్క ఇంటింట తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులను పూజించిన మాసఫలము కలుగును. కనుక ఓ జనక మహారాజా, నీవు కూడా ఈ వ్రతము ఆచరించి తరించుము అని చెప్పెను. ఇట్లు స్కాంద పురాణం తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏడవ అధ్యాయము ఏడవ రోజు పారాయణము సమాప్తము.